Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి ఏపీ డిఎస్సికి సంబంధించి మరి fee payment and application date అనేది మరి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది, పొడిగించడం జరిగింది అనమాట. సో ఈ డేటు ఎవరికి తెలిసిండదేమో అని చెప్పేసి, అంటే తెలిసిన వాళ్ళకి నో ప్రాబ్లం, తెలియని వాళ్ళ కోసం అయితే మనం ఈ వీడియో తీయాల్సి వస్తుంది. సో అయితే ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఇక్కడ వచ్చేసి మీరు మరి డేట్ గురించి ఐడియా కోసము నేను అఫీషియల్గా చెక్ చేసి మీకు చెప్పడం కోసం మీకు అఫీషియల్ వెబ్సైట్లో మీకు తీసి చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, fee payment start date twelve two two thousand twenty four. మరి ఫీ పేమెంట్ ఎండ్ డేట్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ వన్ ఫీ పేమెంట్ ఉండింది. సో ఇప్పుడు twenty fifth two two thousand twenty ఫోర్కి వచ్చింది. సో అదేవిధంగా application start date twelve two two thousand twenty four, మళ్ళీ అప్లికేషన్ ఎండ్ డేట్ కూడా వచ్చేసి twenty five two two thousand twenty four. అంటే ఫీ పేమెంట్ డేటు ట్వంటీ వన్కు ఉండింది. సో అప్లికేషన్ అప్లై డేట్ వచ్చేసి ట్వంటీ టూకు ఉండింది అనమాట ఈ మంత్. సో ఈ రెండు డేట్లు కూడా ట్వంటీ ఫిఫ్త్కి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది, అంటే పొడిగించడం జరిగింది. సో మీరు గమనించి ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే ఈ వీడియో షేర్ చేయండి, షేర్ చేసి వాళ్ళకి తెలియజేయడానికి ట్రై చేయండి, లేదంటే మీ మౌత్ టాక్ ద్వారా కూడా ఏ విధంగానైనా కానీ వాళ్ళకి తెలియజేయండి. సో ఇంకెవరన్నా మిస్ అయ్యి ఉంటే, అంటే నేను డేట్ మిస్ అయ్యాను అని లాస్ట్ మూమెంట్ వరకు కొందరు ఉంటారన్నమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చేసుకోకుండా అప్లై చేయకుండా కొద్దిగా టైం ఉంది కదా చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో లాస్ట్ మూమెంట్లో కొంచెం సర్వర్స్ కూడా బిజీ అయితే, ఎందుకంటే అందరూ ఒకేసారి వచ్చి ఎండ్ టైంలో ఒకేసారి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి, సో అటువంటి సిచ్యువేషన్లో కొన్ని ఇబ్బందులు ఇబ్బందులు అవుతాయి కదా. సో ఆ విధంగా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే డేట్లు తెలియకుండా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా ఈ డేట్ ఎక్స్టెన్షన్ అయ్యిందని చెప్పేసి అందరికీ తెలియపరచండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.